ఇగో మా దోసగాళ్ళ దగ్గరికి అయినా అనుకో, ఇక వాళ్ళు నా పితులకు భరించలేరు ఇక. షిషి గబ్బు షి శిలే. అరే నేను వస్తుండ్రా దొంగ. ఏమైంది రా ఈడికి వచ్చినావు? అరే వైష్ణవ్, నేను కూడా ఆడతారా? అబ్బా నన్ను కూడా ఆడిపించుకోర్రా. అబ్బా ప్లీజ్ రా, ప్లీజ్ రా, ప్లీజ్ రా.
అరే ఇక ఇది నదిరా, ఇక గుబ్బ గుబ్బ గుద్దుదాం దార్రా.
మీ సంగతి చెప్తా.
పట్టురా, ఆడుకుందాం మనం, ఆడుకుందాం పట్టురా.
ఇప్పుడు మా అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్తే మగ పొరగాళ్ళతో ఆడుతున్నామని కొడుతుంది. అందరు నన్ను కొట్టేటోళ్ళే ఉన్నారు. ఏంటి ఏం సౌండ్లు?
<laughs>
ఎవరు మీరు?
నేను మాయాదయ్యాన్ని. నీ బాధ నాకు అర్థమైంది.
మాయాదయ్యమా? మాయాదయ్యమా?
నీకు నీకు శక్తినిస్తాను. ఒక్కసారి నువ్వు కిందికి వంగు, నా మాయా దెయ్యమంతా నీకే ఇచ్చేస్తా. నువ్వు దెయ్యానివి అవుతావు. అప్పుడు పిల్లగాళ్ళని అందరినీ ఆట ఆడించుకోవచ్చు. ఎలా ఉంది?
సరే అయితే. హాయ్, నీ భలే మారిపోయినా. మా అమ్మ దగ్గరకు పోతే మా అమ్మ నన్ను గుర్తుపడుతుందో గుర్తుపడుతుందో, ఒకసారి పోతా.
నువ్వు ఇప్పుడు మాయా దెయ్యనివయ్యావు. అల్లరి పనులు చెయ్యాలి, అర్థమైందా?
అర్థమైంది. Thanks మాయా దయ్యం.
ఈ రాధమ్మ ఏడికేందో ఏమో, పిల్ల పొద్దున్న నుంచి కనబడతలేదు. ఇంత భయం లేని చేష్టలు అయితేనే అదైతే ఇంటికి రాని దాని సంగతి చెప్తావు.
ఏ మా అమ్మ ఆకలిస్తుందిగా, ఒకసారి వెళ్తా. సంబర పడతా నన్ను చూసి. అమ్మా
ఆగో సౌండ్ నచ్చిందిగా, నా బిడ్డ వచ్చినట్టుంది, దాని సంగతి చెప్తావు.
అమ్మా నేనే, అమ్మ నేనే, అమ్మా
నేను దేవుని మొక్కుతా.
అమ్మ నేనే అమ్మా.
అమ్మో ఈ దెయ్యం ఏంది నా బిడ్డ లెక్క వచ్చింది. అమ్మా దెయ్యమా బాబే. అమ్మా శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
మా అమ్మ భయపడుతుందిగా, అయితే నేను పోతా. గిట్ల భయపడుతుంది ఏందో.
హలో ప్రియా, నీకు దెయ్యం అంటే భయమా అని? అయ్యో ఘోరం చెప్తున్నావేంది, నాకు దెయ్యాలు అయితే అసలు భయం లేనే లేదు. ఇప్పుడు రమ్మని కావాలంటే దెయ్యాన్ని, దెయ్యంతో ఆటలు ఆడతా నేను. ఆ ఒకరోజు మీ ఇంటికి వస్తా, మీ ఇంటికి వచ్చినప్పుడు ఆ దెయ్యం సంగతి చెప్తుంది.
有人，
సరే, ఇంకొక ఫోన్ కాల్ వస్తుంది నాకుండు. నిన్ను సోది పెట్టిన కొద్దీ నాతో సోది పెడితేనే ఉంటుంది, అందుకనే వేరే ఫోన్ కాల్ వస్తుందని మంచిగా కడి చేసిన.
ఆహా, అమ్మ పిన్నికి దెయ్యాలంటే భయమే లేదా? ఇగో నాకు మాయాదయ్యం పట్టిందని స్టోరీ మొత్తం చెప్తా, భయం పడుతుందో లేదో చూద్దాం. పిన్ని
అమ్మా దెయ్యం వచ్చింది, నేనేదో ఓవర్ యాక్షన్ చేసి దెయ్యం దెయ్యానికి భయపడాలంటే దెయ్యం వచ్చింది. అమ్మా పో ఇక్కడ నుండి.
పిన్ని నీకు దెయ్యం అంటే భయమే లేదంటివి కానీ అందుకని ముంగడికి వచ్చిన గిట్ల భయపడుతున్నావేంది?
ఏదో మాటల మందం ఎన్నో గొప్పలు ఎత్తా, అంత మాత్రానికి వచ్చింది దెయ్యం. ఈ దెయ్యం బాడు కానీ పోదయ్యమా,
ఇంతకుముందు నుండి నిన్ను నమ్ముకొని వచ్చిన నేను, ఇదంతా వట్టిదేనా?
నన్ను నమ్ముకోడానికి వచ్చిన. బొమ్మో ఈ దెయ్యం బాడుగానమ్మో. ఫోన్ వస్తుందా? హలో, ఆ చెప్పే. నీ దెయ్యాలు చల్ల కూడా ఇప్పుడు ఒక దెయ్యాన్ని వదిలగొట్టిన.
నన్నే నువ్వెలా ఉంటున్నావా? నన్ను సంగ చెప్తావు.
వామ్మో ఈ దెయ్యం బాడుగాని మళ్ళీ వస్తుంది, ఊరుకుర్రో.
有人，有人。
భలే జోకి, అందరు భయపడుతున్నారు నన్ను. అవును కానీ ఇవాళ పొద్దునాడుగా పోరాలను నేర్పించారు కదా, ఆ పోరాల దగ్గరికి ఒక్కొక్కరిని ఎత్తుక నీ వెయ్యి ఏడిపిస్తాలని.
అద్రా అద్రా అంటే ముద్దపప్పు బాగా తింటివి, ఎందుకు తిన్నావు?
ఏం చెప్పమంటావు పిన్ని, ఇక మంచిగా ఉందని మంచిగా మెక్కిన.
ఛీ, ఎందుకు గట్లా ఆపగడుతున్నావు? పోయి బాత్రూంలో ఊకపా, పోయి పోయించాలి.
ఆవు పిన్ని,
ఛీ వాసన వస్తుంది. ఛీ పోరా పో, ఇంచాడు నడ పో
ఆవు పిన్ని,
పోరే నువ్వు పో బాత్రూమ్ పో నడ.
పిన్ని లాస్ట్. ఇగమ్మ దోసగాళ్ళ దగ్గరికి అయినా అనుకో, ఇక వాళ్ళు నా పితులకు భరించలేరు ఇక. షీ గబ్బు శిల నేను దయ్యాన్ని రా. ఆహాహాహా, వీడొక్కడు ఫినిష్.
ఇక్కడ ఎవరు లేరు ఈ చెప్పండి. ఏం లేదు, నేను నట్ట. అయ్యో దయ్యమే అమ్మా.
అవుడా తిని వారేసింది కూడా నువ్వు తింటావు? అరే బుద్ధి లేదా నీకు?
అమ్మా అమ్మా.
మా కుక్క ఆ కుక్కలాకే అవుతుంది పెద్దగా, నిన్ను కూడా ఆడుకుంటా. వెనుక కొత్త కుక్క పిల్ల వచ్చినట్టుంది. నీకు కుక్క పిల్లలు అంటే ఇష్టమా?
అమ్మో
చిన్న పిల్లలంటే మీకేంటిదిరా? మర్యాద కూర్చుంటావా? చిన్న పిల్లలంటే మీకు భయం లేదా? అర్రా
ఆడిపించుకుంటావా?
అరే పొద్దునట్టు ఓళ్ళని ఆడిపించుకోలేదురా.
రాధని ఆడిపించుకోలేరా?
అరే అత్తది, అరే పాడిపించుకుందాంరా. సరేరా.
అరే రాధనే కావచ్చు, నేను చూస్తా. అమ్మో రాధనే అలా కొట్టుర్రా కొట్టుర్రా కొట్టుర్రా.
ఆహాహాహాహా. నా శిశురాలనే కొడతారా? ఉత్తా కాదు, అక్కడ ఉండే వాళ్ళనుకుంటున్నావు మాయా దయ్యం శిశురాలు. రాధా, ఇప్పుడు వాళ్ళని నువ్వు ఏం చేయాలనుకుంటే అది చెయ్యి. వాళ్ళు ఏమైనా చేశారనుకో నేను వస్తా. నేను రావాలనా చెప్పుర్రే? రావాలనారా చెప్పురా? రావాలనారా? రావాలనారా? మరి రాజా ఎంజాయ్ చేయి,
సరే.
ఎంజాయ్ చేయి, కొట్టు వాళ్ళని. రాధా, సమయం బాగైంది. ఈరోజు పిల్లల్ని పంపించేయి, వెళ్ళండి.
సరే బాస్, వెళ్ళండి.
ఏ పిల్లలకైనా అపాయం వస్తే రాధ రూపంలో వస్తుంది, పిల్లల్ని ఆట ఆడిపించుకోవాలి. రాధా నువ్వు చెప్పేస్తే ఇంకా.
నేనే మాయాదయ్యాన్ని, ఎవరికైనా ఆపద వస్తే కాపాడుతా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఫుల్ లైక్స్ ఇస్తే మళ్ళీ నెక్స్ట్ పార్ట్ టూ కూడా ఇస్తాం. ఈ వీడియోలో ఎవ్వరు బాగా చేస్తుర్రో మీరు యూజ్ వాళ్ళ పేరు కామెంట్ పెట్టుర్రే. అంతవరకు బాయ్.